చివ్వెంల మండలం ఉండ్రుగొండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ సీనియర్ నాయకులు, మాజీ వార్డు మెంబరు గుడిసె రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్, మీరు congress పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? congress పార్టీ బలోపేతానికి మీరు ఎలాంటి కృషి చేశారు ఈ గ్రామంలో?
గత 17-18 సంవత్సరాల నుంచి ఉండ్రుగొండ congress పార్టీలోనే ఉంటున్నా సార్. మా కుటుంబం మొత్తం కూడా congress పార్టీనే. ఉండ్రుగొండలో congress పార్టీ పరంగా ఏ పేదవాడికి కానీ ఏ చిన్నవాడికి కానీ ఎవరికి ఆపద వచ్చినా వెన్నంటే ఉండి ప్రతి ఒక్క కార్యకర్తల్ని 18 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాం సార్. మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము congress పార్టీలో గత 18 సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వస్తున్నాం సార్.
సార్, మీరు గతంలో వార్డు మెంబర్గా 2 సార్లు గెలిచారు, 2 పర్యాలు గెలిచారు సార్. ఈ గ్రామంలో మీ వార్డులో ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు మీ ప్రజలకు, మీ వార్డు ప్రజలకు అందినాయి అంటారు?
అవును సార్. అంటే BRS పాలన ఉండే సార్, గత 10 ఏళ్ళు BRS పాలన ఉండే కదా. నేను ఇక్కడ ఒక్కనే వార్డు మెంబర్గా congress పార్టీ నుంచి నేను ఒక్కనే గెలవడం జరిగింది. మిగతా వార్డులు కూడా BRS గెలవడం జరిగింది. సర్పంచ్ కూడా BRS అయ్యేసరికి మాకు వార్డుకు సంబంధించి కానీ నిధులు కేటాయించకపోవడంతో మేము కొంచెం ఫైట్ చేసి మరీ గ్రామ పంచాయతీ నుంచి ఫైట్ చేసి మరీ తెచ్చుకొని వార్డును కూడా కాలువలు అయిపోయింది, వీధి లైట్లు అయిపోయింది, సీసీ రోడ్డు అయిపోయింది, మంచిగా బాగా చేసిన సార్. నా వార్డును అయితే మంచిగా చేసిన ఫైట్ చేసి సర్పంచ్ గారితో కానీ వార్డు మెంబర్స్తో కానీ ప్రభుత్వంతో కానీ BRS ప్రభుత్వంతో ఫైట్ చేసి వార్డుని మంచిగా అభివృద్ధి చేసిన.
సార్, మరి గత సర్పంచ్లో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
తక్కువ సార్, సర్పంచ్లకు నిధులు ఇవ్వకపోవడం, సరిగా నిధులు ఇవ్వకపోవడం, BRS ప్రభుత్వం వచ్చిన నిధులు దుర్వినియోగం కావడం, దుర్వినియోగం అయిన నిధుల్ని కూడా నేను లోకాయుక్త కేసేసి కోర్టులో కేసు కూడా వేసినాం సార్. లోకాయుక్త కోర్టులో కేసు కూడా వేసినాం. అవి ఆర్టీఐ ద్వారా నిధులు దుర్వినియోగం సంబంధించి ఆర్టీఐ ద్వారా నిధులు సేకరించి తప్పిదాలు ఏమన్నా ఉన్నట్లయితే మొత్తం డియూపీఓకి, కలెక్టర్కి, ఎండిఓకి వీళ్ళందరికీ కంప్లైంట్ చేసి ఆ నిధుల దుర్వినియోగం గురించి లోకాయుక్తకు కూడా వేయడం జరిగింది సార్.
సార్, మరి గత ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
తక్కువ సార్, BRS హయాంలో అభివృద్ధి అనేది శూన్యం సార్. అసలు ఏ అభివృద్ధి జరిగిందని BRS ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలన్నా కూడా మాట్లాడాలంటే మాట్లాడడానికి కూడా మాటలు రావట్లేదు. ఎటువంటి ఈ 10 సంవత్సరాల్లో BRS ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదు. ఆయన చెప్పిన KCR గారు కానీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కానీ చెప్పిన మాటలు ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఉండ్రుగొండలో ఎటువంటి ఈడ ఉన్న పుల్ల ఆడ కూడా పెట్టలేదు సార్ మంత్రి జగదీష్ రెడ్డి గారు. మొత్తం congress హయాంలో జరిగిన అభివృద్ధి ఇక్కడ ఉండ్రుగొండలోనైతే.
సార్, ఇక్కడ స్థానికంగా ఉండ్రుగొండ దేవాలయం ప్రశస్తమైనది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఉండ్రుగొండ?
మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి హయాంలోనే సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అక్కడ చుట్టూ రోడ్డు అయిపోయింది, షెడ్ నిర్మాణం అయిపోయింది. మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి హయాంలోనే ఇక్కడ నుంచి అక్కడి వరకు కూడా రోడ్డు వేయడం జరిగింది.
దామోదర్ రెడ్డి గారే ఒక 4 నుంచి 5 సార్లు విజిటింగ్ చేసి, టెంపుల్ని విజిటింగ్ చేసి, మన గవర్నమెంట్ వచ్చాక ఖచ్చితంగా దీన్ని పర్యాటక కేంద్రం చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిర్రు. ఉండ్రుగొండను దత్తత తీసుకుంటాం అని చెప్పేసిర్రు. ఉండ్రుగొండ డెవలప్మెంట్, లక్ష్మీనరసింహస్వామి డెవలప్మెంట్ మొత్తం కూడా మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది. జగదీష్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా వచ్చి పట్టించుకున్నది లేదు, ఉండ్రుగొండ డెవలప్మెంట్కి సహకరించింది కూడా లేదు సార్.
సార్, ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి ప్రశస్తి దేవాలయం అక్కడ పరిసర ప్రాంతాల్లో కానీ అక్కడ కానీ శాంతి భద్రతలు కానీ అక్కడ దేవాలయ పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి సార్. ఇంకొంచెం ఏం చేయాలంటే ఇక్కడికి సీసీ కెమెరాలు కానీ ఉండ్రుగొండ లక్ష్మీనరసింహస్వామికి పోయే టెంపుల్ రోడ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇట్లా ఏది లవర్స్ స్పాట్స్ ఉంటుంది కదా, వాళ్ళు రాకుండా మద్యం సేవించడానికి వాళ్ళు కూడా రాకుండా చేసినట్లయితే ఇంకా బాగుంటుంది సార్.
సార్, కొంచెం అక్కడ అసాంఘిక కార్యక్రమాలు కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి అంటారు. మరి వాటిని నియంత్రణలో పోలీసు వారి పర్యవేక్షణ ఎలా ఉంది? మీ గ్రామ పరిధిలో మీ అంటే గత మాజీ సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కానీ ఎలాంటి మీరు చర్యలు చేపడుతున్నారు సార్?
ఇంతకు ముందు అయితే చర్యలు చేపట్టలేదు సార్. 1.5 year government, Congress government వచ్చిన కానీ పోలీస్ వారు వచ్చి చెక్ చేసుకొని వెళ్ళడం, చూసుకోవడం, అట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు అయితే ఇప్పుడు ప్రజెంట్ 1.5 year 2 years నుంచి అయితే అట్లాంటివి ఏం లేవు సార్.
సార్, గత BRS పాలనలో కానీ విద్యా వైద్యం ఏ విధంగా ఉంది?
BRS పాలనలో విద్యా వైద్యాన్ని అట్టడిగిచ్చింది సార్. BRS పాలనలో విద్యా వైద్యాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. ఆ స్కూల్లో ఎట్లుండే, ఆ వైద్యానికి హాస్పిటల్కి పోతే పట్టించుకునే నాదులే లేడు. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చినాక 10 లక్షలకి ఆరోగ్యశ్రీ పెంచినాక హాస్పిటల్లో కిటకిటలాడుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ మర్చిపోయే పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ హాస్పిటల్స్ని అభివృద్ధి చేస్తున్నారు congress గవర్నమెంట్ వచ్చినాక. ఆరోగ్యశ్రీ 10 లక్షలు తీసుకురావడం, విద్య గురించి సపరేటు డైట్ మెనూ మెయింటైన్ చేయడం, దుస్తులు కానీ దుస్తులు, పుస్తకాలు స్కూల్ ఓపెన్ చేయ ముందుకే అనుముల Revanth reddy గారు CM గారు తీసుకొచ్చి స్కూళ్ళను మెయింటైన్ చేయడం చాలా బాగుంది ప్రభుత్వం.
మరి రైతులకు సంక్షేమాన్ని, రైతులకు వ్యవసాయానికి ఎలాంటి సంక్షేమం అందిందంటారు?
రైతులకి వ్యవసాయానికి మాత్రం ఖచ్చితంగా 100కి 100% జరిగింది సార్. ఎందుకంటే ఇంతకుముందు భూ బకాసురులకి రైతు బంధు వేసేవాడు KCR. ఇప్పుడు Revanth reddy గారి గవర్నమెంట్, congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత చూసుకొని చెరువులకి, నాలాలకి, తర్వాత వెంచర్లకి ఇవన్నీ కట్ చేసేసి స్వచ్ఛందంగా రైతులు పొలం సేద్యం చేసుకునే భూములకే రైతు బంధు వేసి రైతుల్ని బాగా ప్రశాంతంగా ఉంచుతున్నాడు. రైతులు సుఖంగా ఉండేటట్టు, పల్లెల్లో సుఖంగా ఉండేటట్టు చేస్తున్నారు. అట్లాగే మొన్న బోనస్ సన్న ఓట్లకు బోనస్ ఇచ్చి రైతులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
హర్షాతిరేకాలు.
బాగున్నది, చాలా బాగుంది.
సార్ రైతులు మా దృష్టికి ఇంకో సమస్య తీసుకొచ్చారు. 2 లక్షల రుణమాఫీ కొంతమంది కాలేదంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే కొన్ని అవకతవకలు ఉన్న కాడ ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డు మీద ఇద్దరికి 2 లక్షలకి ఎబో ఉన్న వాళ్ళకు కాలేదు, కానీ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి 100% ఒక రేషన్ కార్డు మీద, ఒక ఆధార్ కార్డు మీద 100% అయినాయి సార్. మా విలేజ్లో అయితే 98.9% అయినాయి సార్, మేము చూసాం
సార్. రైతులు కూడా ఇంకా ప్రధానమైన సమస్య డిమాండ్ చేస్తున్నారు సార్. సన్నోట్లకి 500 ఇస్తున్నారు, పండించిన ప్రతి గింజకు కూడా 500 బోనస్ ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్. దీన్ని ఎట్లా చూస్తారు
సార్. మనం తినేది సన్న వడ్లు సార్.
మన గవర్నమెంట్ కూడా సన్న బియ్యం ఇస్తున్నది. మనం దొడ్లు పండించుకొని ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేసేదానికంటే అదే సన్నోడ్లు పండించుకొని మనం పండించిన ఓట్లు మనం తినడం మంచిది కదా. రేషన్ కార్డుల ద్వారా మనకే మనం పండించిన ఓట్లు మనకే సరఫరా అయ్యి మనకే వచ్చేస్తాయి కదా. అందుకే గవర్నమెంట్ ఏం చేసిందంటే ముందుకే సన్న ఓట్లకే బోనస్ ఇస్తే అందరు రైతులు మొత్తం సన్న ఓట్లే పెడతారు, మనం పండించిన ఓట్లను మనమే పండించుకొని తినొచ్చు అనే ఉద్దేశం మీద గవర్నమెంట్ తీసుకున్నది సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వచ్చింది. ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూ సమస్యలు వచ్చినాయి, భూ ఆక్రమణలు జరిగినాయి అని ఇప్పుడు భూభారతి చట్టం తీసుకొచ్చారు. ఈ భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు రైతులకు తీరే అవకాశం ఉందంటారా?
100% తీరుస్తుంది సార్. ధరణి వల్ల ఒక్కళ్ళంటే ఒక్కరికి కూడా పరిష్కారం కాలేదు సార్. మొత్తం డాటా మొత్తం కూడా KCR దగ్గరే ఉండిపోయింది ధరణి పోర్టల్ వల్ల. ఈ కలెక్టర్లకు కానీ మిగతా వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఏ ఒక్క పర్మిషన్ కూడా ఇవ్వలేదు, ఏది పట్టాలకు సంబంధించినవి. ఈ భూభారతి వచ్చిన తర్వాత కలెక్టర్, తర్వాత ఆర్డీఓ, తర్వాత ఎంఆర్ఓ, ఆర్ఐ మొత్తం ఫీల్డ్ పరంగా వచ్చేసి భూభారతి ద్వారా సమస్యలు 100% పరిష్కారం అయ్యే విధంగా ఒక పాయింట్స్ని తీసుకొచ్చారు కదా, కొన్ని పాయింట్స్ని తీసుకొచ్చారు కదా. ఆ పాయింట్ వైజ్గా ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతుంది భూభారతి.
సార్, విఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వం తొలగించింది.
అవును,
అదే వ్యవస్థను ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా 100% బాగుంటుంది సార్. ఎందుకంటే విఆర్ఓలు లేనిది, విఆర్ఓలు గ్రామ పంచాయతీలకి రెవెన్యూ పట్టుకొమ్మలు. ఏదైనా సమస్య వచ్చిందంటే ఒక రైతు కానీ సామాన్య మానవులు కానీ మనం కలెక్టర్ల దగ్గరికి, ఎంఆర్ఓల దగ్గరికి, ఆర్డీఓల దగ్గరికి వెళ్ళలేము కదా సార్. విఆర్ఓ ఉంటే విఆర్ఓకు చెప్పుకొని విఆర్ఓ ద్వారా మనం పరిష్కరించుకోవడానికి చాలా సులువుగా అవుతుంది సార్. భూ సమస్యలు పరిష్కారం అవ్వడానికి చాలా సులువుగా ఉంటుంది, ఈజీ పద్ధతి అన్నమాట.
సార్, ప్రస్తుత గవర్నమెంట్ ప్రజాపాలన వారోత్సవాలతో పాటు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నట్టు, 6 గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి, ప్రజలు ఎలా స్పందన ఉంది?
చాలా బాగుంది సార్. 6 గ్యారెంటీల అమలు, ఏది ఉచిత విద్యుత్ అయితేంది, బస్సు అయితేంది, ఇది ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇవన్నీ బాగున్నాయి సార్. 6 గ్యారెంటీలు ఒక్కొక్కటిగా బాగా అమలు చేస్తున్నారు సార్. ఇప్పుడు BRS హయాంలో అప్పులు చూసుకుంటే అప్పులు చేసిపోయిండు. రేవంత్ అన్న గవర్నమెంట్ వచ్చిన 1.5 ఇయర్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ప్రతిదీ కూడా క్లియర్ కట్గా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఏది కూడా పెట్టకుండా మొత్తం ఆ 6 గ్యారెంటీలను ఒకేసారి అమలు చేసి మనం ప్రభుత్వాన్ని అయితేంది ప్రజలను అయితేంది ఇబ్బంది పెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని అప్పులపాలు చేయడం కంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చూసుకుంటూ చక్కదిద్దుకుంటూ వస్తున్నాడు సార్. చాలా బాగుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది.
అవును సార్.
నియోజకవర్గాన్ని 3500 ప్రకటించారు ప్రభుత్వం.
అవును సార్.
మీ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి?
మా గ్రామానికి 13 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి సార్. 13 ఇండ్లు కూడా ప్రతి ఒక్క పేదవానికి పేదవాన్ని చూసి ఇండ్లు లేని పేదవాళ్ళకి కంపల్సరీ డిస్పాచ్ చేస్తున్నాం సార్.
సార్, ఇప్పుడున్న ప్రతిపక్షం ఏమంటుందంటే ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంటున్న సామాన్య పేదల నిరుపేదలకు అందిస్తలేని ఆరోపణ చేసి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
సార్, 10 సంవత్సరాల గవర్నమెంట్లో రేషన్ కార్డులను చిన్న పిల్లల్ని కానీ యాడ్ చేసిన పరిస్థితి, ఒక రేషన్ కార్డు ఇచ్చిన దుర్బలమైన ప్రభుత్వం ఏంటంటే ఈ 10 ఏళ్ళలో BRS ప్రభుత్వం. మన గవర్నమెంట్ congress గవర్నమెంట్ ఏర్పడ్డాక 1.5 ఇయర్లో ఇన్ని రేషన్ 2.5 యావరేజ్గా చెప్తున్నా సార్, 2.5 లక్షలు చేంజ్ రేషన్ కార్డులో ఒక 1.5 ఒక 2 మంత్స్లో అరేంజ్ చేసిన ప్రభుత్వం ఏదంటే congress గవర్నమెంటే. అసలు పిల్లలు అయితేంది, కుటుంబాలు అయితేంది, కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు అయితేంది, దండం పెడుతున్నారు సార్ Revanth reddy గారికి, Revanth reddy ప్రభుత్వానికి. ఎందుకంటే సన్న బియ్యం కదా సార్ మనం తినేవి. ఇంతకుముందు సన్న బియ్యం తినే నాదుడే లేకుంటుండే, మొత్తం దొడ్డు బియ్యం తెచ్చుకొని అవి అమ్ముకోవడం లేకపోతే ఏదో ఒకటి చేసి సన్న బియ్యం చాలా బాగున్నాయి. మంత్రులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ విజిట్ చేసి తినిపోతున్నారు, ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట.
సార్, ఈ సర్పంచుల పాలన ముగిసి 18 నెలల కాలం కావస్తుంది.
అవును సార్.
స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు, ప్రజలేమో ఆఫీసర్ ఆఫీసర్ తెలియదు అంటున్నారు.
అవును సార్. అవును సార్.
అభివృద్ధి కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు కూడా ఆగినాయి.
అవును సార్. అవును సార్.
ఎలక్షన్లు ఎందుకు జాప్యం జరుగుతుంది అంటారు?
అంటే 42% రిజర్వేషన్ ఒకటి లేట్ కావడం ఒకటి, బీసీ రిజర్వేషన్ ఒకటి, ఒకదాని పరంగా ఒకటి ఎలక్షన్స్ ఏది ఎంపీ ఎలక్షన్స్ అయితేనేమి ఇవన్నీ వచ్చి ప్రభుత్వం మీద అంటే పాలన మీద దృష్టి తగ్గుతుందని చెప్పేసి కొంచెం లేట్ అయినా సరే పాలన మీద దృష్టి పెట్టి సంక్షేమ పథకాలు మొత్తం జనాలలోకి ఇచ్చేసిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతా అని చెప్పేసి Revanth reddy గారు మనోధైర్యంతో నేను సంక్షేమ పథకాలు మొత్తం ఇచ్చేయాలి, ప్రజలకు ఇచ్చేయాలి, సంక్షేమ పథకాలు మొత్తం పేద ప్రజలకు చేరిన తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెడతా అనే దృఢ సంకల్పంతో 42% రిజర్వేషన్ అయితేనేమి, ప్రత్యేక హోదా అయితేనేమి, ఎస్సీలకు ప్రత్యేక రిజర్వేషన్ అయితేనేమి ఇవన్నీ చేసుకున్న తర్వాతనే చేస్తా అని చెప్పేసి కొంచెం లేట్ అయింది సార్.
సో 42% రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారు?
చేస్తారు 100% సార్. 100కి 42% బీసీలకు రిజర్వేషన్ వస్తుందంటే బీసీల వాటా బీసీలకు వస్తున్నట్టే సార్, బీసీలకు న్యాయం జరుగుతున్నట్టే. ఇన్ని రోజులు జరిగిన న్యాయం ఖచ్చితంగా ఇప్పుడు కులగణన 42% రిజర్వేషన్ ద్వారా బీసీలకు 100% న్యాయం జరుగుతున్నట్టే సార్.
సార్, బీసీ సమాజం కానీ బీసీ మేధావులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇచ్చే రిజర్వేషన్ విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలు ఇస్తున్నారు. అలా కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ చేయాలని సమాజం డిమాండ్ చేస్తారు. దీన్ని ఏ విధంగా చూస్తారు? ఒక బీసీ నాయకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా చట్టసభల్లో కూడా న్యాయం జరగాలని, జరుగుతుందని ఖచ్చితంగా కోరుకుంటున్నా సార్ నేను కూడా మున్ముందు.
సార్, ఈ ప్రధానంగా గత ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపుల నియంత్రణ జరగదు. ఇప్పుడు కూడా అయ్యే బెల్ట్ షాపులు అట్టనే కుక్కలుగా ఉన్నాయి, తాగుడు బానిస అయిపోయి ఎన్నో కుటుంబాలు కూడా చిన్న భిన్నం అయిపోతున్నాయి.
అవును సార్. అవును సార్.
వీటి నియంత్రణ జరుగుతారు. ఏ ప్రభుత్వాలు కూడా ఆ బెల్ట్ షాపుల నియంత్రణ చేయలేకపోతున్నాయి.
అవును సార్.
మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఏం చెప్పదలుచుకున్నారు ఈ బెల్ట్ షాపుల నియంత్రణ గురించి?
ఖచ్చితంగా బెల్ట్ షాపుల నియంత్రణ గురించి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చిన తర్వాత సరే సర్పంచులు ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ అందరూ గ్రామ పంచాయతీ అందరూ కూర్చొని తీర్మానం చేసుకొని బెల్ట్ షాపుల గురించి తీర్మానం చేసుకొని బెల్ట్ షాపులు బంద్ చేసే విధంగా ఖచ్చితంగా నా వంతు సహకారంగా నేను చేస్తా అని చెప్తున్నా సార్.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అక్కడక్కడ అసాంఘిక కార్యకలాపాలు పడుతున్నారు. యువతలో మార్పు రావాలన్నా ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పి ఒక యువకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు యువతకు?
10 ఏళ్ళ ప్రభుత్వం కంటే ఈ 1.5 ఇయర్లో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇవన్నీ 100కి 100% చాలా వరకు కట్టుదిట్టమయ్యాయి సార్. ఎక్కడికంటే అక్కడ తాట తీస్తున్నారు Revanth reddy గారి ప్రభుత్వం. ఇట్లాంటి 100% కోఆపరేట్ చేయరు, తాట తీస్తున్నారు, సహించరు. వీటిని మొత్తం కూడా డ్రగ్స్ మాఫియాని మొత్తం కూడా అంతం చేస్తారు, చేస్తున్నారు కూడా.
సార్, వానాకాల సీజన్ స్టార్ట్ అయింది. పారిశుద్ధ్యం అక్కడక్కడ బాగాలేదని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు.
ఓకే.
వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఇక్కడ వైద్య సిబ్బందిగా అందుబాటులో ఉంటున్నారా? స్పెషల్ ఆఫీసర్లు మీ గ్రామంలో ఎలాంటి విజిట్ చేపడుతున్నారు?
మన విలేజ్లో అయితే, ఉండ్రుగొండ విలేజ్లో అయితే పంచాయతీ కార్యదర్శి గారు ఇప్పుడు కూడా వారి విధి నిర్వహణలోనే ఉన్నారు. ఖచ్చితంగా ఉదయం 9 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు ఖచ్చితంగా చూసుకుంటారు. అట్లే నిన్న కూడా వచ్చారు, ఇది మెడికల్కి సంబంధించిన ఏఎన్ఎం గారు కానీ ఆశా కార్యకర్తలు కానీ వచ్చారు. బ్లీచింగ్ పౌడరు అవి మొత్తం చల్లారు. మంచి నీట్గానే ఉన్నది, నీట్గానే చూసుకుంటున్నారు. కొంచెం కాకపోతే కొంచెం వర్షాలు కాబట్టి మా దగ్గర యాదవ సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి వాళ్ళ గొర్రెలు బర్రెలు ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం ఈ రోడ్ల వెంబడి కొంచెం బురద ఇవి ఉండడం అది కామనే సార్ ప్రతి విలేజ్లో కూడా.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా అంటే మంత్రి గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
మాజీ మంత్రి గారా సార్? మాజీ మంత్రి గారు మా విలేజ్ని సందర్శించి ఇగో మీ ఊరికి గిది చేస్తున్నా, గిది చేస్తున్నా, గి అభివృద్ధి చేస్తున్నా అనే దాఖలాలు ఇంతవరకు ఎక్కడ కూడా లేవు సార్. మా ఊరంటేనే ఆయనకు అలర్జీ సార్. ఉండ్రుగొండ అంటేనే మా ఊరిని పట్టించుకోరు సార్.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్.
అవును సార్.
ఎలక్షన్ ఏదైనా కూడా ప్రజలను మద్యానికో డబ్బుకో ఎరేసి మభ్య పెడుతుంటారు. ఆ ప్రజలు ఆ వలలో పడకుండా ఉండాలంటే ఓటు అనేది పవిత్రమైనది.
ఓకే సార్. అవును.
మీరు ఓటర్లకు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లు అనేవారు 100% తెలివైన వారు, చైతన్యవంతులు. మా దగ్గర యువకులు కూడా ఎక్కువ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. 100% ఆలోచించే ఓటేస్తారు. ఇది మాత్రం తథ్యం, దానికి ఇబ్బంది ఏం లేదు. ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, గవర్నమెంట్ యొక్క మొన్న వేసిన ఉద్యోగాలు అయితేంది, ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, జనాల దృష్టికి తీసుకెళ్తాం. కంపల్సరీ 100% స్థానిక సంస్థల ఎలక్షన్స్లో congress పార్టీ విజయం సాధిస్తుంది. గవర్నమెంట్ బాగుంది, ప్రభుత్వం బాగుంది, సంక్షేమ పథకాలు మొత్తం కూడా ప్రతి పేదవానికి కూడా అందుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా బాగుంది.
సార్, మీరు ఒక మాజీ ప్రజాప్రతినిధిగా పనిచేసినారు, ఇప్పుడు రాజకీయాల్లో కొనసాగుతున్నారు. మీరు వైద్యం కూడా చేస్తున్నారు.
అవును
ప్రజలకు సామాజిక కార్యక్రమాలు కూడా మీరు చేదోడు వాదోడుగా ఉంటారట.
అవును.
ఎలాంటి సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు? ప్రజల్లో ఎలాంటి
ఇప్పుడు ఉండ్రుగొండలో స్కూల్ ఉంది సార్, యూపీఎస్ స్కూల్ ఉన్నది సార్. దాంట్లో మేము ఒక నలుగురం ఐదుగురం కలిసి సీనియర్ ప్రజాప్రతినిధులు అందరం కలిసి 1,00,000 రూపాయలు పెట్టి బోర్ వేయించాం సార్. ఆ ఊళ్ళో ఏ ఆపద వచ్చినా కరోనా టైంలో కూరగాయలు కానీ బియ్యం కానీ, ఇక్కడ పేదవాళ్ళు ఎవరైనా చనిపోయినా సరే బియ్యం కానీ, ఇంత ఆర్థిక సాయం కానీ, పండ్లు కానీ ఏవైనా చేస్తుంటాం సార్. కంపల్సరీ నాకు ఆపద వచ్చిందని మనల్ని టచ్ చేస్తే కంపల్సరీ ఆ ఆపద నుండి ఖచ్చితంగా తొలగిస్తాం సార్.
మీకు త్వరలో అంటే ఎలక్షన్ వచ్చే సీజన్ సార్, మీకు అధిష్టానం అవకాశం కల్పిస్తే మీరు ఎలాంటి ప్రణాళిక ఉంది?
ఓకే.
గ్రామాన్ని ఎలా డెవలప్ చేసే అవకాశం ఉందంటారు?
నాకు అవకాశం కల్పిస్తే 100% మన సూర్యాపేట ఉమ్మడి జిల్లాలోనే ఉండ్రుగొండని ఉత్తమ గ్రామ పంచాయతీగా అభివృద్ధి చేసి తీర్చిదిద్దుతానని 100% మాట ఇస్తున్నాను నేను.
సార్ ఫైనల్ సార్, ఉచిత హామీలపై మీ యొక్క స్పందన ఏంది? ఉచిత హామీల గురించి, ఉచిత పథకాలైనా కానీ ఉచిత హామీలైనా.
ఉచిత పథకాలు అంటే congress గవర్నమెంట్ అంటే ఏమి ఇవ్వలేదు సార్. ఉచిత హామీలు కూడా ఏమి ఇవ్వలేదు. చెప్పిందే చేస్తుంది congress గవర్నమెంట్, చేసిందే చెప్తుంది తప్పించి ఉచిత హామీలు ఉచిత పద్ధతులు అయితే ఏం లేవు. చెప్పేదే చేస్తుంది, చెప్పిందే చేస్తుంది congress గవర్నమెంట్. congress గవర్నమెంట్ చాలా బాగుంది, చాలా చాలా అంటే చాలా బాగుంది. 10 ఏళ్ళ BRS గవర్నమెంట్ కంటే చాలా బాగున్నది
సార్, ఈ ఉర్లుగొండలో కానీ వల్లభాపురం గ్రామ పంచాయతీ, రెండు గ్రామ పంచాయతీలలో ఎండోమెంట్ సంబంధించిన భూములు కొంతమంది ఇక్కడ ఆక్రమించడం జరిగిందని తెలిసింది ప్రజలు అంటున్నమాట సార్.
సార్. సార్
దానిపైన మీ ప్రభుత్వం కానీ మీరు కానీ ఎలాంటి చర్యలు, అంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
100% ప్రభుత్వ భూములు కానీ ఎండోన్మెంట్ భూములు కానీ ఆక్రమించిన వారిపై 100% కలెక్టర్ దృష్టికి, ఎంఆర్ఓ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, మా మాజీ మంత్రివర్యులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎండోన్మెంట్ భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఇంకా గ్రామ కంట్లములు కానీ ఆక్రమించుకున్న వారిపై 100% కఠిన చర్యలు తీసుకొని వారికి శిక్ష పడే విధంగా ఖచ్చితంగా చేస్తాం సార్.
ఓకే సార్, ఇక్కడ ఇంకోటి బాగా మేజర్ అయిన సమస్య సార్ ఇది.
సార్
మీ ఇక్కడ నుండి ఉర్లుగొండ నుండి టెంపుల్కి వెళ్ళే రోడ్లో పెద్ద క్వారీ ఉంది.
సార్ అవును సార్.
ఆ క్వారీ నుంచి అంటే దాన్ని రాళ్ళు తీసే క్రమంలో ఈ ఊర్ల మీద ఇండ్ల మీద రాళ్ళు పడుతున్నాయని చెప్పేసి, పొలాల రైతుల ఇండ్ల పొలాలకు రాళ్ళు పడుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు సార్.
సార్ అవును sir.
ఈ విషయాన్ని ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోతే వాళ్ళకు కూడా ముడుపులు ముట్టినాయని చెప్పేసి అంటున్నారు.
Okay sir.
దీనిపైన మీ ప్రభుత్వం ఎలాంటి చర్య చేపట్టబోతుంది?
Okay sir. Okay
మీ మెయిన్ లీడర్లకు కూడా చేతులు మారుతున్నాయని చెప్పేసి కొంతమంది ఇక్కడ ప్రజల వాదన, దీనిపైన మీరు ఏమంటారు సార్?
okay sir. ఓకే, మా మెయిన్ లీడర్లకు చెందడానికి మాకు స్థానికంగా ఎమ్మెల్యే గారు BRS సార్ జగదీష్ రెడ్డి గారు, ఆయన పర్మిషనే ఉంటుంది. మాకు ఎమ్మెల్యే స్థానికంగా ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి మా మెయిన్ నాయకులకి ఎటువంటి ముడుపులు ఎటువంటివి ఏమి అందవు సార్. ఇవన్నీ ఏమన్నా ఉంటే అపోహలు మాత్రమే. ఇంతకుముందు BRS గవర్నమెంట్లో వచ్చిన పర్మిషన్సే ఇంతకుముందు BRS నాయకులు తీసుకునే, BRS నాయకులు నడిపించే, BRS నాయకుల కన్సర్న్లోనే నడుస్తున్నది క్వారీ. 100% గ్రామ పంచాయతీ సహకారంతో గ్రామ పెద్దల, గ్రామ చిన్నల అందరి యువకుల సమక్షంలో ఖచ్చితంగా చర్యలు తీసుకొని క్వారీపై చర్యలు తీసుకొని క్వారీని మూసివేసే విధంగా 100% చేస్తాం. ఎందుకంటే క్వారీ వల్ల రైతులకి బోర్లు పోవడం, బ్లాస్టింగ్ల వల్ల పెద్ద బోర్లు బ్లాస్టింగ్లు వేయడం వల్ల బోర్లు పోవడం, ఇల్లు పగులు పోవడం, అంత చూసుకుంటే నా ఇల్లు కూడా పగులు వచ్చింది సార్. ఖచ్చితంగా చర్య తీసుకొని క్వారీని బంద్ చేయించే విధంగా 100% చేస్తాం సార్. చేస్తూనే ఉన్నాం, చేస్తాం, ఇంకా ఇంకా గట్టి చర్య తీసుకుంటాం సార్.
సార్, ఈ విషయం పైన గత ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు కలెక్టర్ల దృష్టికి, మంత్రి గారి దృష్టికి పోయినా కూడా ఎలాంటి యాక్షన్ రాలేదు.
Sir okay sir.
మరి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ క్వారీ పైన ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది మీ ప్రభుత్వం?
Okay. క్వారీ పైన మేము కంప్లైంట్ చేస్తాం సార్. మళ్ళీ కంప్లైంట్ చేస్తాం, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, రెవెన్యూకి, దానికి సంబంధించినటువంటి ఏవైతే డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి భూగర్భానికి, రెవెన్యూకి, వీటికి అన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి కదా సార్, అన్ని డిపార్ట్మెంట్లకు కంప్లైంట్ చేస్తాం. ఖచ్చితంగా బడా నాయకుల చేతులు ఎవరైనా ఉంటే, ఇంతకుముందు బడా నాయకులు కానీ ఇప్పుడు ఎవరైనా ఉంటే వాళ్ళు కాకుండా లీగల్గా మేము వెళ్ళేసి కంపల్సరీ క్వారీ బంద్ అయ్యే విధంగా, ఉండ్రుగొండని సస్యశ్యామలంగా ఉండే విధంగా పర్యావరణాన్ని రక్షించుకొని ఖచ్చితంగా ఉండ్రుగొండని కాపాడుకుంటామని 100% హామీ ఇస్తున్నాం సార్.
సార్, ఇది మీ మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు ఈ క్వారీ విషయంలో? ఎందుకంటే రేపు మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా అందులో ఇంత రికార్డ్ అవుతుంది కాబట్టి ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నారు ఈ క్వారీ విషయంలో?
అవును సార్, 100% క్వారీని బంద్ చేపిస్తా సార్. నేను గాక స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కలిసి వచ్చి భగవంతుడు మనకు ప్రార్థించి నేను గాక సర్పంచ్ని అయితే కంపల్సరీ నేను ఖచ్చితంగా పోరాటం చేసి క్వారీని బంద్ చేపించే విధంగా 100% సహకరిస్తాను సార్, చేస్తాం sir.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు.